జగన్మోహన్ రెడ్డి గారు ఆ సాక్షి పత్రిక పెట్టుకొని పదకొండు సీట్లకు పరిమితి అయ్యాడు. ఈసారి ఆ పదకొండు కూడా రావు. దాంట్లో ఏం రాస్తున్నాడో ఆయనకే తెలియదు. ఈరోజు ఆరు వందల ఒక్క కోటి రూపాయలు యాక్చువల్గా ఈ రాష్ట్రంలో డిజాస్టర్ జరిగిన వాళ్ళకి అనేక రకాలు, అంటే ఒక అంటే నీళ్లు ఇళ్లలోకి వస్తే వాళ్ళకి ఒక ఇరవై ఐదు వేలు ఇచ్చాం, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి పదివేలు ఇచ్చాం. అదేవిధంగా రైతులకు కావచ్చు, ఎనిమల్స్ కావచ్చు, మొత్తం ఖర్చు చేసింది ఆరు వందల కోటి అయితే ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు దుర్వినియోగం అంటే అసలు ఎక్కడున్నాడు ఆయన? ఆయన ఎక్కడున్నాడు? ఆడొచ్చి చూస్తే కదా, ప్రజల మధ్యకు వచ్చి అక్కడ జరిగింది కానీ అక్కడ చూస్తే తెలిసేది. ఏదో ఒకసారి వచ్చాడు వెళ్ళాడు, వెళ్తే అసలు జరిగేది తెలుసు. చంద్రబాబు నాయుడు అదే పది రోజులు కంప్లీట్గా కలెక్టరేట్లో ఉండటమే కాదు, బస్సులో వండుకోవటమే కాదు, ఆయన ఫీల్డ్కి పోయి నీళ్ళలో తిరిగాడు, వాళ్ళని చూశాడు, వాళ్ళ ఇళ్ళలో వచ్చిన నీళ్లు అబ్జర్వ్ చేశాడు, వాళ్ళ ఏసీలు డ్యామేజ్ చూశాడు, వాళ్ళ వాషింగ్ మిషన్ డ్యామేజ్ చూశాడు, వాళ్ళ ఫ్రిడ్జ్లు డ్యామేజ్ చూశాడు. అవన్నీ చూసి అవన్నీ చూసిన దెబ్బ ఇవన్నీ చేయాలా ప్రభుత్వం బాధ్యతని. అంటే ఫుడ్ పెట్టడమే కాదు, ఇరవై ఐదు వేలు ఇవ్వటమే కాదు, పదివేలు ఇవ్వటమే కాదు, ప్రతి చిన్న విషయాన్ని అబ్జర్వ్ చేసి సహాయం చేశాడు. అలా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పత్రిక ఉందని ఏదో రాసి ఖర్చు అయింది మొత్తం ఆరు వందల కోట్లు. ఈ ఆరు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టిన దాంట్లో మీరు తీసుకుంటే చక్కగా తాత్కాలిక అవస్థకి నాలుగు పాయింట్ రెండు కోట్లు ఇచ్చారు, ఆహారానికి తొంభై రెండు పాయింట్ ఐదు ఒక కోట్లు, త్రాగునీరుకి పదకొండు పాయింట్ రెండు రెండు కోట్లు, మెడికల్ కేర్కి నాలుగు పాయింట్ ఐదు ఐదు, శానిటేషను వాటికి పునరావాస కేంద్రాలకి ఇరవై పాయింట్ ఐదు ఆరు కోట్లు. ఈ విధంగా మొత్తం అంటే ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ జిల్లాలో నూట ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లు ఇటు ఖర్చు పెట్టారు.